Hi అండి, మీ పేరు?
హాయ్. ప్రియాంక.
ఓకే, బిగ్ బాస్ చూస్తున్నారా సీజన్ ఎయిట్?
ఆ చూస్తున్నాను అక్క.
ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది అక్క.
అంటే నచ్చిన కంటెస్టెంట్ ఎవరు?
నైనిక అక్క.
నైనిక. ఎందుకు నైనిక?
అక్క చాలా బాగా చేస్తది, డ్యాన్స్ బాగా ఉంటది, బాగా ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది.
టాస్క్ ఎలా ఆడుతుంది నైనిక?
బాగా ఆడుతుంది.
అందుకే చీఫ్ అయ్యారా నైనిక?
ఆ
ఓకే, ఎవరు వీక్ అనిపిస్తుంది హౌస్ మేట్స్ అందరిలో కల్లా కంపేర్ చేస్తే?
మణికంఠ అన్నయ్య.
మణికంఠ. ఎందుకు మణికంఠ?
అంటే సం సింపతిగా గెలుస్తున్నాడు కాబట్టి.
సింపతిగా గేమ్ సింపతిగా గేమ్ ఆడుతున్నాడా?
ఆ, అవునక్క.
అంటే తను ఎక్కువగా మింగిల్ అవ్వట్లేదు, అందరితో కాకుండా సెపరేట్ గా ముందు కూర్చుంటున్నారు అన్నారు కదా, ఇప్పుడు ఎలా ఉంటాడు? బానే ఉంటున్నాడా?
బాగుంటున్నాడు అక్క.
అందరితో మింగిల్ అవుతున్నాడా?
ఆ
ఓకే, ఇప్పుడు సీత ఉంది కదా, సీత నామినేషన్ పాయింట్ లో ప్రేరణ నామినేట్ చేసింది. ఆ నామినేషన్ చేసినప్పుడు డస్ట్బిన్ పాయింట్ సీతకి చాలా హర్టింగ్ గా అనిపించింది, ప్రేరణ చాలా సిల్లీగా అనిపించింది. ఎవరికి బాగా అనిపించింది, సీతకా ప్రేరణకా?
సీతకి. సీత.
అంటే అది చాలా హర్ట్ అయ్యారు కదా, సో ఆ పాయింట్ రాంగ్ అనిపించిందా?
ఆ అవునక్క.
ఓకే, ఇప్పుడు కంటెస్టెంట్స్ అందరూ ఉన్నారు కదా, ఇప్పుడు గేమ్ ఎలా ఆడితే బిగ్ బాస్ హౌస్ లో ఉంటారు చాలా ఎక్కువ రోజులు? బిగ్ బాస్ హౌస్ లో ఏం చేస్తే చాలా ఎక్కువ రోజులు ఉంటారు? గేమా లేకపోతే మైండ్ గేమ్ ఆడాలా, లేదంటే నార్మల్ గా ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉండాలా?
మైండ్ మైండ్ మైండ్కే ఉండాలి.
మైండ్ గేమ్ ఉంటే గెలుస్తారా వాళ్ళు?
ఆ
ఈ సీజన్ బాగా అనిపిస్తుందా? ముందు సీజన్ సెవెన్ బాగా అనిపించిందా?
సెవెంత్ సీజన్ బాగా అనిపించింది.
ఎయిట్ అంత బాగా అనిపించట్లేదా?
అనిపించట్లేదు అక్క.
అంటే మీకు ఇంట్రెస్టింగ్ గా రావట్లేదు, ఇంట్రెస్ట్ రావట్లేదా? చూడండి, రావట్లేదు.
రావట్లేదు అక్క.
ఓకే, ఇప్పుడు నాగమణికంఠ ఉన్నాడు కదా, నాగమణికంఠ గేమ్స్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలా, లేదు అందరూ తప్పుగా అనుకుంటున్నారు తన్ని సింపతి ప్లే చేస్తున్నాడు మంచిగా ఉండట్లేదు అని అనుకుంటున్నారు కదా, మీకేమనిపిస్తుంది నాగమణికంఠ గురించి?
సింపతిగా అనిపిస్తుంది. ఆ,
సింపతిగానే అనిపిస్తుంది. అంటే తను ఇంకా గేమ్ స్టార్ట్ చేయలేదు అనిపిస్తుందా?
ఆ, చేయట్లేదు.
ఓకే, ఆదిత్య ఓం ఉన్నారు కదా, ఆయన ఎలా గేమ్ ఆడుతున్నారు?
యావరేజ్.
యావరేజ్ గా ఆడుతున్నారు. అంటే అంత సరిగా ఇంకా స్టార్ట్ చేయలేదు అంటారా? ఇంకా ఇంకా స్టార్ట్ చేయలేదా?
చేయలే.
ఓకే, ఇప్పుడు సోనియా ఉంది కదా, సోనియా సోనియా నిఖిల్ మంచి ఫ్రెండ్స్ గా మంచిగా బాగా మాట్లాడుతున్నారు. నిఖిల్ ఒకప్పుడు స్ట్రాంగ్ గా ఉండేవాడు, ఇప్పుడు సోనియా వల్ల నిఖిల్ డౌన్ అయ్యాడా?
ఆ, అవును అయ్యాడు.
సోనియా వల్ల అయ్యాడు. మళ్ళీ కంబ్యాక్ అవ్వాలి అంటే ఎలిమినేట్ సోనియా అయినప్పుడు కంబ్యాక్ అవుతాడా నిఖిల్, లేదంటే సోనియా పక్కన పెట్టినప్పుడు?
సోనియాను పక్కన పెట్టినప్పుడు.